నమస్తే అండి. ఈరోజు ఈ మొక్కలతో వచ్చాను మీ దగ్గరికి. ఈ మొక్కలు మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ తప్పకుండా రాయాలి. ఎందుకంటే ఈ మొక్కల గురించి నిన్నటి నుంచి నేను
యూట్యూబ్లో వెతికినా కూడా ఈ మొక్కల గురించి నాకు ఎక్కడా కనపడలేదు. రైతులు దీన్ని పంటలుగా పండిస్తున్నారు. దీని గురించి వెతుకుతుంటే సోయా ఆకు అని విన్నాను, దిల్ లీవ్స్ అని విన్నాను.
నేను ఒక పని చేశా. ఏం పని చేశాను అంటే, నేను కారపూస మురుగులు వండా. వండినప్పుడు ఏం చేశా, ఇలా వాము వాము తెలుసు కదా మీకు, మనకు కారపూస మురుగులు వేసుకునే వాము. ఈ వాముని ఏం చేస్తానంటే, నేను చక్కెరలు మురుగులు చేసుకునేటప్పుడు కారపూస చేసేటప్పుడు నీళ్ళల్లో నానబెడతా. నానబెట్టి రెండు రకాలు చేద్దామని కొంచెం ఎక్కువ నానబెడితే నేను ఒక రకమే చేశాను. మరలా సాయంత్రం చేద్దాము అనుకుంటే కుదరలేదండి. కుదరకపోతే మరుసటి రోజున అలా పెడితే నాకు కొంచెం ఫంగస్ లాగా అనిపించి నాకు ఎందుకు వే మన మురుగులు చేయకూడదని చెప్పి ఈ కుండీలో పోసా. పోసినాక మొలకలు వచ్చినాయి. సరే మైక్రో గ్రీన్స్గా వండుకుందాము అసలు అని చెప్పి, అసలు ఈ వామాకు వామాకు అంటే యూట్యూబ్లో కానీ ఎక్కడైనా ఇది ఇది వస్తుంది మనకి. ఇది మండలతో పెడతాము, బతుకుతుంది. ఇది వామాకే, బజ్జీలు వేసుకుంటాం, మొక్కలకి నేను పోషకాలు చేస్తున్నాను అది. కానీ ఇది మట్టికి అజ్విన్, ఇంగ్లీష్లో అజ్విన్ అంటారు. దిల్లు మనకి నేను తమిళనాడులో ఓసూరులో ఉన్నప్పుడు ఈ ఆకుల గురించి చూశాను. అంటే సోయా ఆకు, సోయా ఆకు కూడా ఇట్లాగే ఉంటుంది. దిల్ అంట, దిల్ లీవ్స్ చూశాను. కానీ వామాకు అయితే నాకు ఎక్కడా యూట్యూబ్లో కనపడలా. పొలాల్లో అయితే రైతులు పండిస్తారు. నేను అమెరికాలో వాము పండించాను. నా అమెరికా వీడియోలు చూస్తే తెలుస్తుంది. అమెరికాలో నేను వాము పండించాను, మన పాత వీడియోలు చూస్తే తెలుస్తుంది. వాము, సోంపు ఆకులు అన్నీ ఒకేలాగా ఉంటాయి. కానీ ఈ వాము మైక్రోగ్రీన్ చూసినాక నాకు ఎంత బాగుందంటే, నేను టేస్ట్ చూసా. ఇది కూడా ఇదే, ఇదిగోండి టేస్ట్ చూశాను నేను, ఇది కూడా అదే, భలే టేస్ట్గా ఉంది. మనం కూరల్లో కూడా వండుకోవచ్చు. వాము అంత ఘాటుగా లేదు ఆకు, కానీ అదొక ఫ్లేవర్. మనం మైక్రోగ్రీన్స్గా ఆమ్లెట్గా అట్లా వేసుకోవచ్చు. నాకు తెలిసి మీలో ఎవరికన్నా ఈ వాము గురించి తెలిస్తే, ఈ చిన్న ఆకుల గురించి మనకి కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి ఒక్కళ్ళు నేర్చుకుంటారు. ఎంత అందంగా ఉందండి, నాకు భలే హ్యాపీగా ఉంది. దగ్గరికి రండి,
చూస్తాను కొత్తిమీరలా ఉంది.
అసలు ఎంత బాగుందండి. ఇదిగోండి ఇట్లా పోసాను వాము, ఇదిగోండి చూసారా వాము. టైం లేక పోసేసాను గబిక్కిన. ఎంత అందంగా అనిపించిందో నాకు. వర్షం పడింది, మట్టి ఉంది. ఈ వాము ఈ వాముకి తేడా. ఇది వాము, దీని నుంచి వాము రాదు, దీని నుంచి మనకి ఈ వాము వస్తుంది, గుర్తుపెట్టుకోండి అంతే. వండుతాం, నాకు తెలుసు. నేనైతే నోట్లో వేసుకుని నేను చాలాసార్లు తింటున్నాను, కానీ ఎట్లా ఉంటుందో తెలీదు. పప్పులో వేస్తే ఎట్లా ఉంటుందో నేను ఎప్పుడు వండలేదు. ఈసారి వండుతాను, చూస్తాను, పెంచి కొంచెం పెంచినాక వండుతాను. ఇది చూసారా ఎంత బాగా పెరిగింది. దీంతో బజ్జీలు వేసుకుంటాం, పచ్చళ్ళు చేసుకుంటాం, రసం పెడతారు, అన్నీ చేస్తారు. ఎంత హ్యాపీగా ఉందో. వాము, వాము చిన్న మొక్కలు, వామాకు మొక్క. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మీ సలహాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఎవరికైనా తెలిసినా కూడా వివరంగా కామెంట్ రాయండి, అందరం తెలుసుకుందాం. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.